Hello అండి, welcome back to Lakshmi home maker double nine ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అయితే మనకి శుక్రవారం ఎనిమిదో తారీఖున అంటే మార్చి ఎనిమిదో తారీఖున మనకి శివరాత్రి అయితే వస్తుంది కదండి. ఆ పరమశివుడికి శివరాత్రి అంటే ఎంతో ప్రీతికరమైంది. ఆ రోజు మనం పూజ ఎలా చేసుకోవాలి, ముఖ్యంగా మారేడుకాయతో పూజ చేసినట్టుగా అయితే అఖండ ఐశ్వర్యం అయితే మనకి ప్రాప్తిస్తాడు ఆ శివుడు. అయితే మారేడు చెట్టు అన్న, మారేడు చెట్టు నుంచి వచ్చే మారేడు ఆకు అన్న, మారేడు పండు అన్న ఆ మహాశివుడికి పరమ ప్రీతి అని సంగతి అందరికీ తెలిసిందే. అయితే అలాంటి పండుతో ఈరోజు మనం పూజ ఎలా చేసుకోవాలి అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందామండి. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టుగా అయితే ప్లీజ్ ఒక్కసారి సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. లైక్ ఇస్తే ఈ వీడియో బాగుందా లేదా అనేది నాకు తెలుస్తుంది ఫ్రెండ్స్. పూజ ఎలా చేసుకోవాలి అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందామండి. అయితే మార్చి ఎనిమిదో తారీఖు మహాశివరాత్రి రోజు సూర్యోదయానికి ముందు లేచి మన కాలకృత్యాలన్నీ తీర్చుకొని మనం తలకు స్నానం చేసుకోవాలండి. చక్కగా ఇంట్లో ముగ్గులు పెట్టుకోవాలి. గుమ్మాల దగ్గర, తులసి కోట ఉంటే తులసి కోట దగ్గర, ఆ త ఆ తర్వాత దేవుడి మందిరంలో మనము నిత్య దీపారాధన చేసుకోవాలి. నిత్య దీపారాధన చేసుకున్న తర్వాత స్వామివారికి ఒక పీఠం అయితే ఏర్పాటు చేసుకోండి. ఏర్పాటు చేసుకొని స్వామివారి పటము అంటే ఫ్యామిలీ ఫోటో అయినా పర్వాలేదు, లేదు అంటే పార్వతీ పరమేశ్వరుల ఫోటో అయినా పర్వాలేదండి. ఈ రెండిట్లో ఏ ఫోటో అయినా చక్కగా మనం పీఠం దగ్గర వేసుకోవాలి. అందరికీ తెలిసిందే కదా, పీఠం ఏర్పాటు చేసుకుంటే ముగ్గు వేసుకోవాలి. పీఠం మీద ఒక క్లాత్ వేసుకొని పార్వతీ పరమేశ్వరుల ఫోటో పెట్టి ముందుగా గణేష్ని అయితే పూజించుకోవాలి. గణేష్ని చిన్నగా మీ దగ్గర బొమ్మ ఉంటే, చిన్న ప్రతిమ ఉంటే పెట్టుకోవచ్చు, లేదంటే పసుపు గణపతిని పెట్టుకోవచ్చు. అయితే ఇక్కడ మనము ముఖ్యంగా మారేడు చెట్టు అన్న, మారేడు దళం అన్న, మారేడు కాయ అన్న స్వామివారికి ఎంతో ఇష్టమని అందరికీ తెలుసు కదండి. అయితే ఈ మారేడు కాయ మీరు తెచ్చుకొని చక్కగా శివరాత్రి రోజు ఎవరైతే పరమశివుడి దగ్గర ఉంచి పూజ చేస్తారో వాళ్ళకి అఖండ ఐశ్వర్యంతో పాటు పూర్వజన్మ పాపాలన్నీ తొలగిపోతాయని మనకి శివపురాణంలో చెప్పబడింది. అయితే ఈ మారేడుకాయ ఎక్కడ ఉంటుంది, అసలు మారేడుకాయ విశిష్టత ఏమిటి అనేది కూడా మనం తెలుసుకుందామండి. అయితే మహాశివరాత్రి రోజు మనము అయితే ఈ మారేడుకాయ ఎక్కడ దొరుకుతుంది అనేది చాలామందికి డౌట్ ఉంటుంది. ఇప్పుడు పూజ స్టోర్ రూమ్లో అందరికీ అవైలబుల్గా దొరుకుతున్నాయండి. ఒక్కసారి వెళ్ళి మీరు కనుక్కోయండి. మీకు అంటే పల్లెటూరులో అయితే మారేడు చెట్లు ఉంటాయి కదండి ఎక్కువగా, అక్కడికి వెళ్ళి మారేడు చెట్టు దగ్గరికి వెళ్ళి కోసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? అయితే తెచ్చుకొని చక్కగా శుభ్రం చేసుకొని దీనికి పసుపుతో చక్కగా గంధం కొంచెం పసుపుతో చక్కగా అలంకరించుకొని ఇప్పుడు నేను వీడియోలో చూపించిన విధంగా ఇలాగా బొట్లు పెట్టుకోండి. బొట్లు పెట్టుకున్న తర్వాత మనము పూజ అంటే పూజ చేస్తాం కదండి, కా అంటే ఆ రోజు శివరాత్రి రోజు పూజ చేసేటప్పుడు కొంచెం బియ్యం అనేది వెండి పాత్రలో కానీ ఇత్తడి పాత్రలో బియ్యం వేసి ఆ బియ్యం పైన ఈ మారేడుకాయ పెట్టుకొని శివుడికి బిల్వ పత్రాలతో పూజ చేస్తే చాలా చాలా మంచిదండి. ఈ విధంగా చేసుకొని అందులో మనము వెండి సారీ అండి, మనకి పచ్చి దొరికినట్టుగా అయితే మారేడుకాయ ముందే కట్ చేసుకొని అది ఎండబెట్టుకోండి. ఎండబెట్టిన తర్వాత దానిలో ఫుల్గా విభూది పెట్టి అంటే విభూది వేసుకొని పూజా మందిరంలో పెట్టుకుంటే హోల్లాగా చేసి చక్కగా వెండిపోయిన తర్వాత దానిలో విభూది వేసి మళ్ళీ కప్పు పెట్టేయాలండి. చక్కగా దాన్ని మళ్ళీ కప్పేయాలన్నమాట. ఆ హోల్ నుండి కప్పేయాలండి. కప్పేసిన తర్వాత మనము పూజా మందిరంలో పెట్టుకుంటే చాలా చాలా మంచిదండి. మనకి జ్వరాలు వచ్చినా, ఆ తర్వాత ఎక్కడికైనా మంచి కార్యక్రమం కోసం వెళ్ళేటప్పుడు ఆ విభూది ధారణ చేస్తే చాలా మంచిదండి. ఓకేనా? ఆ తర్వాత ఇగోండి ఇలా బియ్యం మీద పెట్టుకోవాలి. బియ్యం మీద పెట్టుకొని ఆ రోజు పూజ చేస్తే చాలా చాలా మంచిదండి. ఆ తర్వాత చాలామందికి డౌట్ ఉండొచ్చు, మారేడుకాయ ఎక్కడ దొరుకుతుంది, ఎలా అవైలబుల్ అనేసి. ఇప్పుడు పూజా స్టోర్ రూమ్లో అందరికీ అవైలబుల్గా దొరికే అమ్ముతున్నారండి. ఒక్కసారి వెళ్ళి మీరు కొనుక్కోండి. పల్లెటూరులో వాళ్ళైతే చక్కగా మనకి మారేడు చెట్ల దగ్గరికి వెళ్తే మారేడుకాయలు అక్కడైతే ఉంటాయండి. ఇంటికి తెచ్చుకొని చక్కగా మీరు ఇలా శివరాత్రి రోజు పూజ చేసుకోవచ్చు. ఆ తర్వాత ముఖ్యంగా శివుడికి మారేడు దళాలంటే చాలా ఇష్టం కదండి. మీ ఇంట్లో శివలింగం ఉన్నట్లుగా అయితే చక్కగా ఆ రోజు శివలింగం ఉన్నట్టుగా అయితే ప్రదోష కాలంలో స్వామివారికి అభిషేకం అంటే చాలా ఇష్టం అండి. నీళ్ళతో, పాలుతో, తేనెతో, ఆ తర్వాత చెరుకు రసముతో ఆ రోజు పా మనము ఆ అభిషేకం చేసినట్టుగా అయితే చాలా చాలా మంచి రెట్టింపు ఫలితం అయితే వస్తుందండి. ఆ తర్వాత ముఖ్యంగా మనము అక్షతలు విభూతితో ఆ రోజు మీరు కలిపించుకోండి. అక్షతలు విభూతితో కలిపిస్తే చాలా చాలా మంచిదండి. ఓకేనా? ఆ తర్వాత ముందుగా ఏ పూజ చేసినా మనం గణేషునికి అయితే మనం పూజ చేసుకోవాలి కదండి. ఇక్కడ నేను గణేషుని పూజ చేసుకున్నాను. అలాగే మీకు ఉసిరికాయలు దొరికినట్టుగా అయితే ఆ రోజు ఉసిరికాయ దీపం కూడా పెట్టుకోండి. ఇప్పుడు సీజన్తో అంటే ఇప్పుడు సీజన్ అయితే అయిపోయింది కానీ అప్పుడు అక్కడక్కడ ఉంటున్నాయండి. ఒక్కసారి మీరు ట్రై చేయండి దొరికినట్టుగా అయితే. ఓకేనా? ఆ తర్వాత స్వామివారికి అగరబత్తులు చూపించాలి. ఆ తర్వాత స్వామివారికి బెల్లం ముక్క నైవేద్యంగా సమర్పించండి. అదంతా అంటే గణేష్ పూజ అంతా అయిపోయిన తర్వాత అప్పటికి మనము శివ శివుడికి పూజ చేసుకోవాలి. ముందుగా మనము శివలింగాన్ని ఒక ప్లేట్లో పెట్టుకోవాలండి. మీ ఇంటి దగ్గర శివలింగం ఉంటే, లేకపోతే పటంకి మీరు పూజ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? పటం దగ్గర ఈ బిల్వ పత్రాలతో లింగాష్టకం చదువుకోవచ్చు, అష్టోత్తరాలు చదువుకోవచ్చు. మనకి శివుడికి సంబంధించిన ఆ రోజు స్తోత్రాలన్నీ చదువుకోవచ్చు ఫ్రెండ్స్. ఓకేనా? ఇక్కడ నాది చిన్న శివలింగం ఉందండి. ఈ శివలింగానికి బిల్వ పత్రాలతో నేనైతే పూజ చేసుకుంటున్నాను. ఇవి మా ఇంటి దగ్గర ఉండే బిల్వ పత్రాలండి. మనం ముందు సోమవారం రోజు కానీ మీరు కొయ్యొద్దండి బిల్వ పత్రాలు. మీ ఇంటి దగ్గర ఉంటే అంటే ఎక్కడి నుంచి అయినా సరే మీరు తెచ్చుకున్నా సరే బుధవారం అయితే తీసుకురండి, ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోండి. ఓకేనా? అంటే మనము శివరాత్రి ఉండే మూడు రోజుల నుండే ఈ ప్రాసెస్ అయితే జరగాలండి. శివరాత్రి రోజే మనము శివుడు అంటే ఆ రోజు కొయ్యకూడదనమాట. ఓకేనా? ముఖ్యంగా ఆ తర్వాత ఇక్కడ నేను నా లింగ చాలామందికి ఇప్పుడు వెండిలో కూడా దొరుకుతున్నాయండి బిల్వ పత్రాలంటే. అవి కూడా కొనుక్కునే స్తోమత ఉంటే మీరు కొనుక్కోవచ్చు. ఇక్కడ వెండి పువ్వులతో అయితే నేను అభిషేకం చేస్తున్నాను. ముఖ్యంగా ఏది లేకపోయినా సరే ఆ రోజు చెంబుడు నీళ్లు పోసి స్వామివారికి ఆ శివరాత్రి రోజు జాగరణ ఉపవాసం ఉంటే మన కోటి జన్మల పుణ్యం అయితే వస్తుందండి. పాపాలన్నీ పోతాయని పురాణాలు చెప్పబడ్డాయి. ఈ విధంగా మనము పూజ చేసుకోవాలండి. ఇలా నేను పూజ చేసుకున్నాను. నైవేద్యం కూడా మీ దగ్గర ఉండే ఫ్రూట్స్ ఏవైనా ఉంటే మీరు నైవేద్యం పెట్టండి. నైవేద్యం అంతా అయిపోయిన తర్వాత ఇలా హారతి ఇవ్వండి. మీకు అఖండ ఐశ్వర్య సారీ అండి, అఖండ దీపం పెట్టాలంటే మీరు పెట్టుకోవచ్చు. అది మీ ఓపిక బట్టి ఉంటుంది. అఖండ దీపం అంటే కొంచెం శ్రద్ధ ఉండాలి, కొంచెం ఓపిక కూడా ఉండాలండి. మీరు అఖండ దీపం పెట్టుకుంటాము అంటే మార్నింగే మనం లేచి అఖండ దీపం పెట్టి మళ్ళీ నెక్స్ట్ డే ఏ టైంకి పెట్టామో ఆ టైం వరకు అయితే అఖండ దీపం అయితే వెలుగుతూ ఉండాలి ఫ్రెండ్స్. ఓకేనా? ఈ విధంగా పూజ చేసుకొని అష్టైశ్వర్యాలతో ఆరోగ్యాలుగా ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఓకేనా? లాస్ట్కి ఇలా హారతి అయితే ఇస్తున్నాను. ఈ మారేడుకాయ అనేది మనం దేవుడి మందిరంలో ఉంచుకొని సోమవారం సోమవారం పూజ చేసుకుంటే చాలా మంచిది ఫ్రెండ్స్. ఓకేనా? ఈ విధంగా మీరు పూజ చేసుకొని అందరూ హ్యాపీగా ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి కింద కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? సర్వేజన సుఖినో భవంతు.